సో నెక్స్ట్ మనం నోట్స్ గురించి చెప్తాను కదా, అండ్ టైం మేనేజ్మెంట్ అండ్ ఎలా చదవాలి మీకు ప్రిపరేషన్ ప్లాన్ కూడా చెప్తాను. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే హౌస్ వైఫ్స్ అండి. సో హౌస్ వైఫ్స్కి అండ్ మిగతా వాళ్ళకి, పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళకి, అలాగే ఫుల్ టైం ఇంట్లో ఉండి మాత్రమే మేము చదువుకుంటాము ఈ 40 డేస్ అన్న వాళ్ళకి ఫస్ట్ మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, మేము ఇలా ఈ 40 డేస్ DSCకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాము, ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. ఇవ్వమన్నారు అనుకోండి, అయినా కూడా మీరు చెప్పండి, ఎందుకంటే అవసరం మనది కదా. సో కొంచెం రిక్వెస్ట్ చేయడంలో తప్పలేదు. అయినా సరే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళంతేని, వాళ్ళు అలా ఉంటారు, తిక్కలోళ్ళు ఇలా ఉంటారు అని అన్నారు అనుకోండి, లివ్ it, వదిలేయండి. వాళ్ళ మైండ్ సెట్ ఎలా అయినా ఉండని, మీకు మాత్రం కావాల్సింది ఒక జాబ్. ఈ 40 డేస్లో నేను ఖచ్చితంగా జాబ్ సంపాదించాలి అని నీకుంటే మాత్రం నువ్వు ఏదైనా సరే ఈజీగా సాధించగలవు. బట్ మీ ఇంట్లో వాళ్ళకి ఫస్ట్ చెప్పండి, ఎందుకంటే వాళ్ళకి ఏదైనా పని చెప్పాలి మీకు అనుకునేటప్పుడు, అమ్మో చదువుకుంటుంది కదా, చదువుకుంటున్నాడు కదా, సర్లే ఈ 40 డేస్ ఇద్దాంలే, డిస్టర్బ్ చేయొద్దు అని ఉంటారు. లేదు మీరు సింగిల్గా ఉన్నారు చదువుకుంటారు అంటే ఓకే వెళ్ళండి కూడా చదువుకోండి. చాలా మంది కిడ్స్ ఉంటారు, చిన్న చిన్న కిడ్స్ ఉంటారు, సో వాళ్ళ ప్రాబ్లమ్స్ నాకు తెలుసు. నేనైతే మా పిల్లలు ఉండేటప్పుడు ఈ వీడియోస్ రాత్రి 2కి, 1 గంటకి, 3కి, 4కి చేసేదాన్నండి నిద్ర లేకుండా. ఈ ఛానల్ స్టార్ట్ చేసరికి మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళు LKG UKG చదువుతున్నారు, కానీ చాలా చిన్న పిల్లలు, పాలు తాగే పిల్లలు. ఇంక వాళ్ళనైతే నా పాటలు చాలా పడేదాన్ని. వాళ్ళని ఇలా ఊయట్లో వేస్తే లేచిపోయి వాళ్ళు కరెక్ట్గా చదువుతామనేసరికి, లేదా కరెక్ట్గా ఏదైనా చేస్తారనేసరికి, అయినా తప్పదు. ఇంకా నేను ఏం చేసేదాన్నంటే 2 ఉయ్యాలలు ఇటొకటి ఇటొకటి పెట్టుకొని దానికి తాడు కట్టేసి మధ్యలో లాక్కుంటా నా వర్క్ నేను చేసేదాన్ని. అలా ఉండేదన్నమాట. అంటే అమ్మాయిల పరిస్థితులు ఇలా ఉంటాయి, బట్ ఇంట్లో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వాలండి. ఆడపిల్లలకనే కాదు అబ్బాయిలకి కూడా మెంటల్ స్ట్రెస్ చాలా స్ట్రగుల్స్ పడతారు. ఈ మగపిల్లల పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, మనం అమ్మాయిలు మాత్రమే ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనం మాత్రమే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటామని అంటాం. కానీ బట్ చదువుకునే అబ్బాయిలకి ఎలా ఉంటుందంటే పాపం వాళ్ళ అంటే చదువు అయిపోయిన తర్వాత ఇంకా మనీ ఇవ్వడం మానేస్తారు పేరెంట్స్. అండ్ అలాగే వాళ్ళకి ఇంట్లో వాళ్ళు కూడా బాగా చూసుకునేవారు అనుకోండి, అమ్మో మా అమ్మ మా నాన్న ఏం చెప్పట్లేదు నాకు చదువుకుంటున్నాను అని మీకు రిగ్రెట్ ఫీల్ ఉంటుంది. అదే ఇంట్లో వాళ్ళు ఎందుకురా నీకు తిండి దండగా, అసలు నువ్వు చదివింది లేదు గుడ్డు లేదు, నీకు మాత్రం డబ్బులు వేస్ట్ తిండి వేస్ట్ అని ఇలా తిట్టారు అనుకోండి, తిట్టే వాళ్ళకి ఎందుకు ఇలా తిడుతున్నారు అనేసి ఆ విధంగా రిగ్రెట్ ఉంటుంది. తిట్టకుండా సైలెంట్గా ఉన్న పేరెంట్స్ కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి అయ్యో పాపం నా కష్టం చూసి వాళ్ళు ఏం చేయట్లేదు, వాళ్ళ కోసమే నేను ఏదో ఒకటి చేయాలి, ఇలా మీరు మెంటల్ స్ట్రెస్ పడుతూ ఉంటారు. అండ్ చేతిలో డబ్బులు ఉండవు. కనీసం నిజం చెప్పాలంటే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఈ చదువుకునే టైం ఏదైతే ఉంటుందో ఈవెన్ మ్యారేజ్ అయిపోయిన వాళ్ళ అమ్మాయిలకి కూడా పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందండి. ఎందుకంటే నేను చూస్తున్నాను అండ్ నేను కూడా ఫేస్ చేశాను. సో ఆ సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయడం చాలా చాలా కష్టం. ఈవెన్ మొబైల్లో రీఛార్జ్ చేసుకునేయడానికి కూడా మనకి డబ్బులు అనేవి ఒక్కోసారి ఉండవు. సో ఆ స్ట్రగుల్ చాలా ఉంటుంది. బట్ ఈ 40 డేస్ అటువంటి స్ట్రగుల్స్ అయితే మాత్రం మైండ్లో పెట్టుకోకండి. మీరు ఒక్కటే పెట్టుకోండి, మీ కళ్ళ ముందు DSC target ఉంది, ఒక జాబ్ ఉంది. ఆ జాబ్ మాకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇంకా ఇవన్నీ మాకు ఇంకా రావు, ఇది మాత్రమే మా లైఫ్. ఇంకా ఇది వచ్చింది అంటే నా లైఫ్ ఇంకా సక్సెస్ అయిపోయినట్టే. నాకు ఇంకా నా జీవితంలో ఇది ఈ 40 డేస్ నాకు ఇంకా చాలా కష్టమైనా సరే నేను ఇష్టంతో చేస్తానని ఎప్పుడైతే మీరు మైండ్కి బాగా ఎక్కించేసారనుకోండి, సో మీరు ఈజీగా దాన్ని క్రాక్ చేయగలరు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి చదువుకునే వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, ఇది పర్సనల్గా నేను చెప్పేదండి, మీకు వర్కౌట్ అవుతుందనే ప్రతిదీ కూడా చెప్తూ ఉంటాను. ఒక 10 పేపర్స్, ఇంత ఇంత పేపర్స్ 10 పేపర్స్ తీసుకొని దాని మీద స్కెచ్ పెన్తో DSC నా టార్గెట్, DSC నా టార్గెట్, ప్రతి పేపర్ మీద కూడా DSC నా టార్గెట్, DSC నా టార్గెట్, DSC నా టార్గెట్, నా గోల్ DSC, నా గోల్ DSC అనేసి రాసేయండి. రాసేసి అద్దం మీద ఒకటి, గోడకొకటి, మీరు చదువుకున్న దగ్గర గోడకొకటి, అండ్ వాష్రూమ్ దగ్గర కూడా ఒకటి ఫిక్స్ చేయండి. అండ్ ఎక్కడెక్కడ మీరు ప్లేస్లో మార్నింగ్ లేచిన నుంచి ఇంకా మీకు అదే కనిపించాలి. లేచిన వెంటనే చూసిన వెంటనే అమ్మో నా గోల్ DSC, అలా మీరు ఎక్కడెక్కడ తిరుగుతారో అదంతా కూడా నాకు DSC గోల్, నాకు DSC ఖచ్చితంగా రావాలని పెట్టారనుకోండి. అంటే అది చూసిన ప్రతిసారి నేను చదవాలి, నేను చదవాలి, నేను చదవాలి ఇంకా మీకు మీరే మోటివేట్ అవుతూ ఉంటారు. ఎప్పుడైతే ఇలా మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకుంటూ ఉంటారో ఆటోమేటిక్గా మీకు సబ్జెక్ట్ అనేది లోపలికి వెళ్తూ ఉంటుంది. సో ఇదంతా కూడా నేను చెప్పేది మీకు చాలా యూస్ఫుల్ అండి. నేను నవ్వుతూ చెప్తున్నా కదా అని సీరియస్గా తీసుకోకుండా మాత్రం ఉండకండి. ఇదంతా కూడా చాలా చాలా సీరియస్ అయిన మ్యాటర్స్. ఒక్కసారి ఇలా మీరు చేసి చూస్తే డెఫినెట్లీ మీరు సక్సెస్ అవుతారు. ఓకేనా? నెక్స్ట్, ఇలా ప్రతి ఒక్కరికి సమస్యలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీ ఇంట్లో వాళ్ళకి మాత్రం ఫస్ట్ చెప్పండి, మేము ఇలా చదవాలనుకుంటున్నాము. సపోర్ట్ చేసినా చేయకపోయినా మీరైతే మాత్రం ఖచ్చితంగా మీ వర్క్ మీరు చేస్తూ ఉండండి, మీ చదవడం మీరు చేస్తూ ఉండండి. నో రిగ్రెట్స్. అనవసరమైన విషయాలు ఆ టైంలో మైండ్లో తెచ్చుకోకండి. అండ్ చాలా మందికి నేను చెప్పే ఏంటంటే, మీకు మీ మనసులో అనవసరమైన కంటెంట్ చదువుతున్నప్పుడు వచ్చిన అండ్ మీకు ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోయినా ఏం చేసినా ఆ క్షణము కొద్దిసేపు ధ్యానం చేయండి. కొద్దిసేపు ఒక్క 5 మినిట్స్, ఒక్క 5 మినిట్స్ ధ్యానం చేయండి. సైలెంట్, ఏ సిచ్యువేషన్లో అయినా సరే సైలెంట్ అయిపోండి, కళ్ళు మూసేయండి, ధ్యానం చేయండి. లేదా నాకైతే మాత్రం మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. ఆ టైంలో సాఫ్ట్ మ్యూజిక్ పెట్టుకుంటాను. నేను చేసే పిచ్చి పనులు చెప్తే నవ్వుతారండి అందరూ. ఒకవేళ ఇంట్లో ఎప్పుడైనా పరిస్థితులు బాగాలేదనుకోండి, అవి నాకు ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ బ్రీత్ తీసుకోలేని పరిస్థితి వచ్చిందంటే మాత్రం చక్కగా బ్లూటూత్ పెట్టేస్తాను, సాంగ్స్ పెట్టేస్తాను, వాళ్ళు నాకేం వినిపించవు.
వినిపించవు. నేనైతే మాత్రం వాళ్ళ మట్టుకు వాళ్ళు అంటూనే ఉంటారు, నాకు మాత్రం ఈ మ్యూజిక్ పెట్టేస్తాను. సో పీస్ఫుల్గా మ్యాక్సిమం మైండ్ అయితే ఈ విధంగా కంట్రోల్ చేయడానికి నేనైతే చేసుకుంటాను. చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు, మీరు ఎప్పుడు నవ్వుకుని ఎలా ఉంటారు అంటే, పిచ్చి పనులు చేస్తాను నేను, నవ్వడానికి పిచ్చి పనులు చేస్తాను. పిచ్చి పనులు అంటే ఇలాంటివే. అండ్ నేనేం చేస్తానంటే డ్రాయింగ్ వేస్తాను, అండ్ కొత్తది ఏదైనా నేర్చుకుంటూ ఉంటాను. అండ్ మనకి ఇప్పుడు చాలా క్రాఫ్ట్ ఐడియాస్ ఉన్నాయి, ఇవన్నీ చూస్తూ ఉంటాను, కొత్తవి నేర్చుకుంటూ ఉంటాను. సో ఇలాంటి చిన్న చిన్న పిచ్చి పనుల వల్ల ఇలా మ్యాక్సిమం నవ్వుకుంటూ అయితే ఉంటాను. సో మైండ్ రిఫ్రెష్ అవ్వాలి అంటే మాత్రం ఆ టైంలో మనం ఏదో ఒకటి మనకు నచ్చిన హాబీ చేయాలి, లేదా యోగా చేయాలి, లేదా ధ్యానం చేయాలి, లేదా మీరు మ్యూజిక్ వినడం చాలా చాలా మంచిది. ఇవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి మీ మైండ్ని మీరు కంట్రోల్లో చేసుకోవడానికి. సో ఇవైతే మీరు యూజ్ చేస్తూ ఉండండి. మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి వీళ్ళు విన్నా వినకపోయినా, మీకు సపోర్ట్ చేసినా చేయకపోయినా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఈ 40 డేస్ ఒక యజ్ఞంలో మాత్రం ఖచ్చితంగా చదవండి మీకున్న టైంని. అండ్ ఇంకో విషయం, టైం అయిపోతుంది నేనేం చదవట్లేదు, టైం అయిపోతుంది నేనేం చదవట్లేదు, ఇది మాత్రం మనసులో పెట్టుకోకండి. ఎంత చదివితే అంత చదవండి. మీకు 4 అవర్సే ఉన్నాయండి, 4 అవర్సే ఉన్నాయి. నేను 20 గంటలు చదవలేకపోతున్నాను అని మీరు రోజుకి 100 సార్లు అనుకున్నా కూడా ఈ 4 గంటలు కూడా టైం వేస్ట్ చేస్తారు తప్ప ఆ 20 గంటలు మీరైతే తెచ్చుకోలేరు కదా. మీకు ఎంతైతే ఉందో ఉన్నదాన్ని యూజ్ చేసుకోండి. లేని దానికోసం ఆరాటపడకండి. లేనిది మనం తేలేము, ఉన్నదాన్ని పోగొట్టుకుంటే మనకి టైం వేస్ట్ అండ్ అన్నీ కూడా ఆ టైంలో వేస్ట్ అయిపోతాయి. సో నేను చెప్పేది ప్రతి ఒక్కరికి కూడా ఇదే, ఉన్న టైంని వేస్ట్ చేయకండి, లేని టైంని రావాలి అని కోరుకోకండి. ఏదైనా సరే అంతే మన లైఫ్లో. సో ఇది ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకో విషయం, నీ మీద నీకు నమ్మకం కోల్పోకూడదు. ఫస్ట్ నువ్వు DSC టార్గెట్గా పెట్టుకున్నావంటే ఒక వీడియో చూస్తాము, అందులో ఉంటుంది చాలామంది అవుతున్నారు, చాలామంది ప్రిపేర్ అవుతున్నారు, DSC SGT వాళ్ళకి పోస్టులు లేవు, ఎస్ఏ వాళ్ళకి పోస్టులు లేవు అంటే ఆ వీడియో చూస్తామా, సరే డిప్రెస్లోకి వెళ్ళిపోతామన్నమాట. అరే పోస్టులు లేకుండా మనం ఎలా DSC సాధిస్తాము, పోస్టులు లేకుండా నాకెలా DSC వస్తుంది అని ఫీల్ అయిపోతూ ఉంటారు. అదంతా మీకు ఎందుకండి? పోస్టులు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, మీకు కావాల్సింది ఒకటే కదా జాబ్. మిగతా వాళ్ళ కోసం మీకెందుకు, ఎన్ని జాబ్స్ ఉంటే మీకెందుకు, మీకు కావాల్సింది ఒకటే జాబ్. మీరందరూ కూడా నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఏదైనా టార్గెట్ పెట్టుకున్నారనుకోండి, ఒక డాన్స్ కాంపిటీషన్, సింగింగ్ కాంపిటీషన్, ఇలా ఎంతమంది ఉన్నా ఒక్కరే కదా విన్ అవుతారు, ఒక్కరే కదా విన్ అవుతారు, వాళ్ళకి ఒకటే ఆపర్చునిటీ ఉంటుంది. మనకి ఇక్కడ సో మెనీ ఉన్నాయి, ఇంకా హండ్రెడ్స్లో ఉన్నాయి కనీసం జాబ్స్ అనేవి, లేదా టెన్స్లో ఉన్నాయి. మరి ఎందుకు మీరు బాధపడతారు? మీకు కావాల్సింది ఒకటే, ఆ ఒక్కదానికోసం మాత్రం మీరు చాలా గట్టిగా కష్టపడండి. ఖచ్చితంగా ఒకటి కూడా మీకే వస్తుంది అని నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? అండ్ ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు, పక్కింటి వాళ్ళ మాటలు మిమ్మల్ని ఎప్పటికీ కూడా దరికి చేరనివ్వకండి. నేను చెప్పేది మీ అందరికీ కూడా, ఎప్పుడైతే ఆ మాటలు మీ మైండ్ సెట్లో వచ్చాయో మీ కంప్లీట్ మైండ్ సెట్ మారిపోతుంది. అండ్ మీరు ఏదైతే చేయాలనుకున్నారో అది కూడా మీరు మారిపోతుంది అనమాట. ఆ ఫ్రెండ్స్ ఉంటారు, అండ్ పక్కింటి వాళ్ళు ఉంటారు, ఆ ఎదురింటి వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, లేదా వీడియోస్ చూస్తూ ఉంటారు, లేదా ఒక గ్రూప్స్లో మీరు ఉంటారు. వాళ్ళ నెగిటివిటీ అంతా మీ మైండ్లోకి తీసుకొని మిమ్మల్ని మీరు మోటివేట్ లేకుండా చేసుకోకండి. ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు డిమోటివేట్ చేస్తూ ఉండండి. మోటివేట్ ఎప్పుడైతే మీకు మీరే చేసుకుంటూ ఉంటారో ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే సాధిస్తారు. Okay, next, never give up. ఈ టైంలో ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉన్నా లేకపోయినా, బయట వాళ్ళ సపోర్ట్ ఉన్నా లేకపోయినా, ఎదిరింటి వాళ్ళ సపోర్ట్ ఉన్నా లేకపోయినా నా సపోర్ట్ మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, నా వంతుగా నేనేం చేయాలనేది నేను చేస్తూ ఉంటాను, మిమ్మల్ని మోటివేట్ చేస్తూ ఉంటాను, మీకు క్విక్ రివిజన్ క్లాసెస్ చేస్తూ ఉంటాను, బిట్స్ వీడియోస్ చేస్తూ ఉంటాను. అండ్ నాది మాత్రమే ఫాలో అవ్వండి అని చెప్పను. టెక్స్ట్ బుక్స్ చదవండి, మెటీరియల్స్ చదవండి, బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, ఇదంతా చేస్తూ ఉండండి. చేస్తూ ఉండగా మన వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే టెక్స్ట్ బుక్స్ లేని వాళ్ళు ఏం చేయాలి అని అడుగుతారు. సో టెక్స్ట్ బుక్స్ లేని వాళ్ళందరూ కూడా ఏదైనా ఒక మంచి మెటీరియల్ తీసుకోండి. మన మెటీరియల్ మాత్రం అసలు వదలకుండా 2-3 టైమ్స్ చదివేయండి. ఓకే, బెస్ట్ మెటీరియల్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఒకటే కాంపిటీషన్ తీసుకోండి, మొత్తం చదివేయండి. ఇంకా 2-3 టైమ్స్ మీరు అది రివిజన్ అయ్యేలా చదివేయండి. నెక్స్ట్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. 30 డేస్లో మీరు 2 టైమ్స్ చదివేలా ఉండి నెక్స్ట్ 10 డేస్ ప్రాక్టీస్ చేస్తూ చదవండి, ప్రాక్టీస్ చేస్తూ చదవండి. సో ఈ విధంగా ఎప్పుడైతే చదువుతారో డెఫినెట్లీ సక్సెస్ అవుతారు. ఆల్రెడీ నోట్సెస్ ప్రిపేర్ చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు చదవడం చాలా ఈజీ. అండ్ టెట్కి నేను ఆల్రెడీ మన అంతే ఇంతకు ముందు వీడియోలో చాలా వరకు చెప్పాను అనమాట. టెట్కి మీరు కొంత కంప్లీట్ చేసేయండి, మిగతా ఏదైతే కంప్లీట్ చేయలేదో అది డిఎస్సికి కంప్లీట్ చేయండి అని చెప్పాను. సో అది ఫాలో అయిన వాళ్ళు ఓకే అలానే చదవండి, లేదు అన్న ఇప్పుడే మేము స్టార్ట్ చేస్తున్నామన్నా కూడా ఖచ్చితంగా చదవండి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవడానికి నేను ఈరోజు వీడియో చేశాను. ప్రిపరేషన్ ప్లాన్ అంటే మీకు మీరే చేసుకోవాలండి, ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. ఎందుకంటే నాకు ఒక టైం దొరుకుతుంది, మీకు ఒక టైం దొరుకుతుంది, వేరొకరికి వేరొక టైం దొరుకుతుంది. సో మీకు దొరికే టైంని నేనైతే ప్లాన్ చేయలేను కదా. మీరు ఎలా చదవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా డిమోటివేట్ అయిపోకుండా ఉండాలి, ఎలా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఉండాలి, ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఎలా చదవాలి, ఈ స్ట్రాటజీస్ అంతా నేను చెప్తూ ఉంటాను. ప్లాన్ మాత్రం మీరే చేసుకోవాలి, చదవడం మాత్రం మీరే చేసుకోవాలి. జాబ్ కూడా మీకే వస్తుంది కదా, నాకైతే రాదు కదా మీరు చదివితే. సో అందుకు నేను మీకు తోడుగా ఉంటాను, మీకోసం అన్ని నేను చెప్తూ ఉంటాను, చేయాల్సింది మాత్రం మీరే. అయ్యో మేడం గారు చాలా మంది చాలా డౌట్స్ అడుగుతున్నారు, మీకెందుకు జాబ్ రాలేదు, మీకెందుకు. నాకు అది ఇంట్రెస్ట్ లేదు. నేను ఏదైతే ఇప్పుడు టీచింగ్ ఫీల్డ్ ఇది చేస్తున్నానో ఇది కూడా నాది వర్కే కదా. 24 అవర్స్లో నేను 20 అవర్స్, మీకు చెప్తే నమ్మరు, 20 అవర్స్ నేను మొబైల్లోనే ఉంటున్నా, ఇంక ఈ వర్క్లోనే ఉంటున్నా. 24 గంటలు ఇంకా మొబైల్ చేతిలో. పాపం నా ఫోన్స్ అయితే ఏడుస్తున్నాయి, అసలు 2 గంటలైనా మాకు టైం ఇవ్వవే అనేసి అంత వర్క్ చేస్తూ, అంటే అంతలో నేను ఇంకా దీని మీద ఎఫర్ట్స్ పెట్టేశాను 100%. అందుకు నా వర్క్ ఇలా వెళ్తూ ఉంటుంది, పెరుగుతూ ఉంటున్నారు అంటే మాత్రం దాని మీద 100% ఎఫర్ట్స్ పెట్టాను. నాకు ఇదే ఇష్టం, ఇది చేయాలని ఉంది. సో మీరు జాబ్ మాత్రమే మీకు కావాలి అంటే 200% పెట్టండి, 1000% పెట్టండి. మీరు ఎప్పుడైతే ఎక్కువ పెడతారో, ఎఫర్ట్స్ ఎక్కువ పెడతారో ఖచ్చితంగా దానికి డబుల్ అయితే మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఓకే, అండ్ నెగటివ్ పీపుల్ని పట్టించుకోకండి, నెగటివ్ మాటల్ని అస్సలు పట్టించుకోకండి. ఎందుకంటే వాళ్ళు ఎవరు నెగటివ్గా మాట్లాడేవాడు ఎవడు కూడా, I mean అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా ఒక ముద్ద కూడా పెట్టరు. మనం కష్టాల్లో ఉండేటప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు కూడా తను తగిలేసేస్తారు. అలా ఉంటారు మనుషులు. ఏ మనుషుల మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఈ రోజుల్లో మనుషులు ఎలా ఉన్నారంటే, ఎవరైనా బ్రతుకుదాము సక్సెస్ అవుదాము అంటే వాళ్ళని పట్టుకొని లాగేస్తుంటారు అనమాట. ఒక కథ ఉంది మీకు తెలుసా? ఒక బావిలో కప్పలన్నీ కూడా ఉంటాయంట. అవి ఒక బావి కాదు, ఒక సీసా అనుకుంటా. సీసాలో కొన్ని కప్పలు ఆర్ ఏవో బొద్దింకలో ఏవో ఒకటి రాజు వేసి వదిలితే ఇంకొకటి పైకి ఎక్కుతుంటే ఆ మిగతా కింద దాన్ని పట్టుకొని లాగేస్తుంటది అనమాట. సో అలా ఉంటారు మన ప్రజలు. అదే ఒక్కొక్కరు ఎక్కారనుకోండి అందరూ మీదకి ఎక్కిపోతారు కదా, బయటకు వచ్చేస్తారు కదా. కానీ రెండవది ఏం చేస్తుంది, ఆ ముందు ఎక్కుతున్న దాన్ని కిందకి లాగేస్తూ ఉంటది అనమాట. మన స్ట్రాటజీస్ ఇవి. ప్రజెంట్ సిచ్యువేషన్లో మనుషులు ఇలా ఉన్నారు కాబట్టి వెనకొచ్చే వాళ్ళని అలా మీరు కూడా తోసేస్తూ ఉండండి. వాళ్ళు మనల్ని పట్టుకొని ఎక్కుతున్నారేమో అని మాత్రం భ్రమలో ఉండకండి, అర్థమైందా? వాళ్ళు మనల్ని లాగేయడానికి చూస్తున్నారు కాబట్టి ఆ ఛాన్స్ మీరు ఇవ్వకుండా మీకు మీరు ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా పైకి వెళ్తూ ఉండండి. డెఫినెట్లీ సక్సెస్ అయితే సాధిస్తారు. సో ఇంకా మీకు ఈరోజు వీడియోలో ఏమైనా నేను చెప్పకపోతే కామెంట్ చేయండి, ఆ వీడియోస్ అయితే అతి త్వరలో చేసేస్తూ ఉంటాను. అండ్ మన వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి, ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇచ్చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ కూడా చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంకా ఏమైనా కావాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మిగతా లింక్స్ అన్నీ కూడా పెడతాను. నాకు కూడా కొంచెం గొంతు అరిచి అరిచి అయిపోయింది. సరే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.